మీరు ఏవేవో బహుమతులు గెలుచుకున్నారు, ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు డబ్బులు పొందవచ్చు అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి సైబర్ నేరగాళ్లు కోట్లు కొట్టేయడం గురించి మనం ఇప్పటి వరకు చాలానే వార్తలు విన్నాం. కానీ ఓ టెక్కీ నుంచి కోట్లు కొట్టేసేందుకు ఏకంగా ఓ సెల్ ఫోన్ ని గిఫ్ట్ గా పంపారు పలువురు మోసగాళ్లు. ఆపై అతడు అందులో సిమ్ కార్డ్ వేయగా ముందుగానే ఫోన్లో ఇన్స్టాల్ చేసిన కొన్ని యాప్స్ తో అతడి ఖాతాలో ఉన్న 2.8 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనందరం ఏదో ఒక సమయంలో మన పేరిట ఓ సిమ్ కార్డు కొనుగోలు చేస్తూనే ఉంటాం. అలాగే చేశాడు bengaluru కి చెందిన ఓ టెక్కీ. అయితే ఆ సిమ్ కార్డుకు ఫోన్ చేసిన పలువురు వ్యక్తులు కొత్త సిమ్ కార్డు కొన్న వారందరి పేర్లతో లాటరీలు తీసామని, అందులో మీరు గెలవగా సెల్ ఫోన్ వచ్చిందని చెప్పారు. ఆపై అతడి అడ్రస్ చెబితే నేరుగా ఇంటికి ఫోన్ పంపిస్తామని వివరించారు. చెప్పినట్లుగానే పంపించారు కూడా. దీంతో తెగ సంబరపడిపోయిన టెక్కీ వెంటనే తన పాత ఫోన్లోని సిమ్ తీసి కొత్త ఫోన్లో వేశాడు. ఆపై కొన్ని గంటల్లోనే తన బ్యాంక్ ఖాతాలో ఉన్న 2.8 కోట్ల రూపాయలు మోసపోయాడు. అయితే ఇదంతా చేసిందెవరు, టెక్కీ అంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎలా పోగొట్టుకున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. bengaluru కు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇటీవలే ఓ సిమ్ కార్డు కొనుగోలు చేశాడు. అయితే తన ఫోన్లో ఆ సిమ్ వేసి వాడుతున్న కొన్ని రోజులకే అతడికి ఓ అపరిచిత వ్యక్తి నుంచి ఫోన్ వచ్చింది. ఎవరో అనుకొని ఫోన్ తీసిన టెక్కీకి ఓ మంచి శుభవార్త చెప్పాడు ఆ వ్యక్తి. ముఖ్యంగా కొత్తగా సిమ్ కార్డు కొనుగోలు చేసిన వారందరి పేరిట లాటరీలు తీశామని వెల్లడించాడు. అయితే అందులో మీరు గెలుపొందారని, గెలుపొందిన వాళ్లకు ఓ రెడ్మీ ఫోన్ ను గిఫ్ట్ గా ఇస్తున్నట్లు వివరించాడు. అంతేకాకుండా ఆ ఫోన్ ను ఏ అడ్రస్ కు పంపాలో కూడా తెలపమంటూ కోరాడు. సిమ్ కార్డు కొనుగోలు చేస్తే సెల్ ఫోన్ బహుమతిగా రావడంతో తెగ సంబరిపోయాడు టెక్కీ. వెంటనే తన అడ్రస్ సదరు వ్యక్తికి ఇచ్చి ఆ ఫోన్ తన వద్దకు ఎప్పుడు వస్తుందని కూడా అడిగాడు. మరో వారం రోజుల్లో ఆ ఫోన్ మీ వద్దకు వస్తుందని చెప్పగా రోజు దాని గురించి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అయితే సడన్ గా ఓ రోజు ఆ ఫోన్ తన ఇంటికి వచ్చేసింది. గబగబా డెలివరీ బాయ్ నుంచి ఆ పార్సిల్ తీసుకున్న టెక్కీ వెంటనే ఓపెన్ చేసి చూశాడు. అందులో నిజంగానే ఓ రెడ్మీ ఫోన్ ఉండడం చూసి మరింత మురిసిపోయాడు. వెంటనే తన పాత ఫోన్ లో ఉన్న సిమ్ కార్డ్ తీసేసి కొత్త ఫోన్ లో వేశాడు. ఆపై పలు యాప్స్ ను ఇన్స్టాల్ చేసుకున్నాడు. అయితే గంట తర్వాత ఆ ఫోన్ కు అనేక మెసేజ్లు, ఓటీపీలు వచ్చాయి. అయితే కొత్త ఫోన్ లో యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు ఇదంతా జరగడం సహజమే అనుకున్న అతడు వాటిని చదవకుండానే వదిలేశాడు. కానీ వారం రోజుల్లోనే తన ఖాతాలో ఉన్న 2.8 కోట్ల రూపాయలు మాయమవడంతో షాక్ అయి వెంటనే బ్యాంకుకు వెళ్లాడు. ఆరా తీయగా మీరే ఎవరికో ఆ డబ్బులను ట్రాన్స్ఫర్ చేశారంటూ బ్యాంకులోని ఉద్యోగులు చెప్పారు. అప్పుడు తాను మోసపోయినట్లు గుర్తించిన techie వైట్ఫీల్డ్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా సైబర్ నేరగాళ్లే అతడికి ఓ ఫోన్ పంపించారని గుర్తించారు. ఆ ఫోన్లో ముందుగా ఇన్స్టాల్ చేసిన కొన్ని యాప్స్ తోనే టెక్కీకి సంబంధించిన ఓటీపీలు, పాస్వర్డ్లను గుర్తించి అతడి ఖాతాలో ఉన్న 2,80,00,000 రూపాయలను కొట్టేసినట్లు తెలుసుకున్నారు. ప్రస్తుతం నిందితుడిని పట్టుకునేందుకు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చిన ఎలాంటి బహుమతులను ఉపయోగించకూడదని, వారు చెప్పినట్లు చేసి పెద్ద మొత్తంలో డబ్బులు మోసపోవద్దని హెచ్చరిస్తున్నారు.